అన్న, అసలు ఉపవాసం ఎందుకు చేస్తారు?
ఉమ్.
దాని వెనుకున్న ప్రాధాన్యత ఏంది?
అంటే ఎప్పుడు తింటూ ఉన్నాం కదా, ఒకరోజు తినకుండా ఉందాం అనేది కాంటెక్స్ట్.
హ్మ్.
నిజానికి ఉపవాసానికి ఆహారానికి సంబంధమే లేదు.
హ్మ్.
అంటే తింటూ కూడా ఉపవాసం చేయొచ్చు తెలుసా.
ఎలా?
రెండు పదాలు ఉంది, నిరాహారము, నిరాహార దీక్ష అంటారు కదా, ఉపవాస దీక్ష ఎందుకు అంటలేరు?
హ్మ్. అవును.
అనొచ్చు కదా.
అంటే రోడ్ల
ఆమ ఆమరణ నిరాహార దీక్ష,
రోడ్ల మీద ఊకుండి. హ్మ్.
ఆమరణ ఉపవాస దీక్ష అని ఎందుకు అంటలేరు అంటున్నా.
ఎందుకు అనలేరంటే?
అంటే ఉపవాసానికి ఆహారానికి సంబంధమే లేదు కాబట్టి.
హ్మ్.
ఉపవాసం అన్నది మానసికానికి సంబంధించింది, నిరాహారం అన్నది శరీరానికి సంబంధించింది అనేది ఒక చిన్న విభజన.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను నిరాహారం చేస్తున్నా అంటే మనసుతో సంబంధం లేదు, ఫుడ్ మానేసాను.
ఓకే.
ఉపవాసం చేస్తున్నా అంటే శరీరంతో సంబంధం లేదు, మనసుతో ఏదో ప్రయోగం చేస్తున్నానని దాని అర్థం.
హ్మ్.
ఏమిటా ప్రయోగము అంటే మనకు ఉప అనేటువంటి సఫిక్స్ ఉన్న శబ్దాలు మనకు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉపవాసము, ఉపనయనము, అది ఉపనిషత్తు, ఉపాధ్యాయుడు, ఉపదేశము.
హ్మ్. హ్మ్. ఉపనిషత్తు. అవును. హ్మ్. హ్మ్.
ఇంకా ఒక ఒక మంచి పదం ఉంది, అది వాడొద్దు, ఉపకారము.
హ్మ్.
సో ఇది ఏమంటారు, ఉపసర్గ అంటారు దాన్ని.
హ్మ్.
ఆ ఉప అనే పదార్థానికి అర్థం అంటే దగ్గరగా ఉండడం అని. ఉపవాసము దగ్గరగా ఉండడం నీకు.
హ్మ్. దేనికి? ఆ! ఆ! ఓకే.
<laughs> అంటే
హ్మ్. హ్మ్.
మనకి విదేశాల్లో ఒక కల్చర్ ఉంది ఏంటంటే, మనం ఎంతసేపు ఒకరు మనకు అపాయింట్మెంట్ ఇస్తే ఆ అపాయింట్మెంట్కి అనుగుణంగా మనం పరిగెడతాం, మంచి బట్టలు వేసుకుంటాం, ఏమో చేస్తాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
తర్వాత మనం ఒకరికి అపాయింట్మెంట్ ఇస్తాం, వాళ్ళు వస్తే ఎదురు చూస్తాం.
హ్మ్.
మరి మనకు మనం అపాయింట్మెంట్ ఇచ్చుకోవద్దా అనేది ఒక కాంటెక్స్ట్. సో మెడిటేషన్ అంటే giving appointment to your own self అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు లేరు, నీకు నువ్వు దగ్గరగా ఉండడం అంటే అది ఒక స్వయం స్ఫురణకు సంబంధించింది, సెల్ఫ్ రిమెంబరెన్స్కి సంబంధించింది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే శివరాత్రి రోజు ఉపవాసం చేస్తున్నామంటే భోజనం మానేసి ఉండమని కాదు, తినకుండా ఉండు, ఓకే ఫైన్.
హ్మ్.
తినకుండా ఏమైనా ఉంటున్నావా?
ఓకే. ఓకే.
పళ్ళు తింటున్నావుగా.
అవునవును.
ఆహారానికి తిండి తిండే, దాంట్లో నూగు గింజ వేసినా తిన్నట్టే, అది ఏదో ఒకటి అది జీర్ణం చేసుకుంటూ ఉంటుంది పాపం.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆ రోజు చేయవలసింది జాగరణ ఎందుకు అంటే నిన్ను నువ్వు మార్నింగ్ అండ్ నైట్ నిన్ను గుర్తుపెట్టుకోవడానికి.
హ్మ్. ఓకే.
సో నీ మనసుకి అతి దగ్గరగా చేరువగా ఉండటానికి అదొక ధ్యాన ప్రక్రియ కింద లెక్కాలి.
హ్మ్.
అది ఆచారము కాదు, సాంప్రదాయం కాదు. It's a method to meditate, meditate upon yourself, you reflect upon yourself.
హుహు.
అంటే ఈ సంవత్సరంలో ఎలాగేలో చేసావు, గొడవ పడ్డావు, పీకులాడావు, అంతా మనసు వల్లనే కదా.
హ్మ్. హ్మ్. అవును.
సో నెక్స్ట్ ఇయర్ ఆ మనసుకి కొంచెం రిఫైన్డ్గా యూజ్ చేసుకుందాం, అట్లా.
హ్మ్. అంటే ఇప్పుడు కో- మన ఫోన్కి రిబూట్ ఆప్షన్ ఉంటుంది కదా, అట్లే బాడీకి ఉపవాసం వల్ల రిబూట్ అంటే
అందుకని దానికి నిరాహారం వల్ల ఉపవాసం ఎందుకని అంటున్నా.
ఓకే. ఓకే.
నిరాహారము చేస్తే రీబూట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు autophagy is nothing to do with meditation.
అవును. హ్మ్.
ఉపవాసం అన్నది పూర్తి భారతీయ సంస్కృతికి సంబంధించిన ఒక ప్రక్రియ.
హ్మ్. హ్మ్.
ప్రపంచవ్యాప్తంగా ఉపవాసాలు లేదు, నిరాహారమే ఉంది.
ఓకే. ఓకే. నిరాహారం.
ఇప్పుడు ఏదైతే ఆటోఫెగి అనే దాని మీద యోషినోరి యోషిమి అని ఒక జపనీస్ ఏదైతే ప్రయోగం చేశాడో అది నిరాహారానికి సంబంధించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Don't eat, end of the story.
Okay.
అక్కడ there is no such thing called understand yourself.
Okay. Okay.
So శరీర ధర్మం ప్రకృతికి అనుసంధానంగా ఉంటుంది, మనసు ధర్మము ప్రకృతికి దూరం జరిగి ప్రపంచానికి అనుసంధానమై ఉంది కాబట్టి సఫరింగ్ ఉంది.
హ్మ్. హుహు.
సో ప్రపంచిక విషయాల్లో శరీరం ఎప్పుడు పడదు, శరీరానికి అస్సలు ఉండదు తాగాలని, మనసుకుంటుంది, అది శరీరం చేత తాగిపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
శరీరానికి ఎప్పుడు ఉండాలనో ఉండదు కొట్టాలని, మనసుకుంటుంది కోపం, మనసు కొట్టదు కాబట్టి శరీరం చేత కొట్టిస్తుంది.
హ్మ్. హ్మ్.
మనసు కొట్టించి శరీరాన్ని జైలుకు పంపించి మనసు మళ్ళీ అక్కడి నుంచి ఏదో ఆలోచించుకుంటుంది, ఎట్లా తప్పించుకుందాం, జైలు గోడలు వస్తాయి దాన్ని తన్ని చూస్తుంది. అంటే it will do million things.
హ్మ్.
అందుకని కొంచెం డీపర్ లెవెల్కి సంబంధించింది ఇది.
హ్మ్.
ఎవరైనా ఉపవాసం చేయొచ్చు, ఎవరైనా నిరాహారం చేయొచ్చు.
సరే, అట్లా మన మనిషి తినకుండా ఎన్ని రోజులు ఉంటాడో అట్లా ఉండగలడా?
తినాలి, ఎందుకు తినకూడదు? ఛాలెంజ్ కాదు కదా లైఫ్ అంటే.
అవును.
తినకుండా ఇరవై రోజులు ఉంటుంది, తర్వాత తినాలి కదా.
హ్మ్.
ఆకలి అయితే ఇప్పుడు తిను, ప్రతిదాన్ని ఎందుకు సిద్ధాంతంగా ఛాలెంజ్గా మార్చడం?
హ్మ్.
నీకు చెవిలో దమ్ముంటే ఆలోచించకుండా ఉండు, తినకుండా ఉండడం కాదు.
హ్మ్. <laughs>
తినకుండా ఎవడైనా ఉంటాడు, ఏముంది?
హ్మ్.
ఫుడ్ దొరకకపోతే తినవు, ఉన్నా కావాలని తినకుండా ఉండొచ్చు.
హ్మ్.
బట్ ఆలోచన అట్లా కాదు, అది వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహా! ఆలోచనకి ఏ ఎనర్జీ ఖర్చు తినే తిండి ఎనర్జీ.
రకరకాల ఖర్చు అవుతుంది. నువ్వు ఆలోచించే దాన్ని బట్టి ఖర్చు అవుతుంది. ఆలోచనలో ఎనర్జీ ఖర్చు కావడం అనేది నీ ఆలోచన విధానం, నువ్వు ఏం గురించి ఆలోచిస్తున్నావు, దేని గురించి సీరియస్గా ఆలోచిస్తున్నావు, ఏది నీ ప్రాణం మీద పెట్టుకుని ఆలోచిస్తున్నావు.
హ్మ్.
ఇప్పుడు ఈ చెత్త ఎక్కడ పడేయాలి అన్న ఆలోచనకు పెద్ద శక్తి ఏం ఖర్చు కాదు.
అవును.
కానీ అట్లా కాకుండా నా కొడుకు భవిష్యత్తు ఎట్లా అంటే కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది,
దాన్ని ఇమాజినేషన్ చేసుకుంటే కూడా ఎక్కువ ఖర్చు అవుతుందా?
ఇంకా రకరకాల ఖర్చు అవుతుంది. ఇంకోటి ఉన్నదే ఖర్చు కావడం, ఏ తిన్నది ఏదైనా ఖర్చు.
తిన్నదే తిన్నదే ఎనర్జీగా ఫామ్ అయ్యి అదే ఖర్చు అవుతుంది.
ఇక్కడ ఎనర్జీ అంటేనే it gets consumed. ఏదైనా కన్జ్యూమ్ అయితేనే ఉంటుంది, అయితేనే ఉంటుంది, అయితేనే ఉంటుంది, అయితేనే.
దాన్ని దాచబెట్టుకుంటే
దాచిపెట్టుకోలేవు, ఎట్లా పెడతావు? ఎనర్జీ వేస్ట్ కాకుండా చూసుకోవడం, దాచిపెట్టుకోవడం ఏంది?
ఆ! అహా! దాచిపెట్టుకొని అంటే మన పనులలో
అది బ్యాంకులో పైసలు కాదు, యాభై రూపాయలు పెడితే యాభై లేదు యాభై రూపాయలు ఉంటాయి నీకు. ఇది ఎనర్జీ, నువ్వు ఏం చేయకపోయినా ఎనర్జీ వేస్ట్ అవుతుంది. సో ఎనర్జీ ఎలాగూ వృధా అవుతుంది కాబట్టి దాన్ని తక్కువ సం తక్కువ ఎట్లా వృధా చేయాలి, ఎట్లా ఉపయోగించుకోవాలి శక్తిని.
ఆ! హ్మ్. మనం హ్మ్.
ఉదాహరణకి ఒక రాయి లేపాలి, ఓ లేపకు, ఒక చిన్న రాయి పెట్టి ఇట్లా గడ్డపడితే ఇట్లంటే లేస్తుందేమో చూడు.
హ్మ్.
Use less energy and more result.
Technique. హ్మ్.
అట్లా స్మార్ట్ వర్క్ అని ఇప్పుడు కొత్త పదం వాడుతున్నారు కదా, don't work hard, do smart work అట్లా.
హుహు.
సో మళ్ళీ come back to our subject ఏంది, ఉపవాసం అన్నది ఒక ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయం.
హ్మ్. హ్మ్.
ఉపవాసం అంటే నీ మనసు ఏమిటి అన్నదాన్ని నువ్వు చూస్తున్నావు అనమాట.
అవును.
నిజానికి జీవితం అంటే నిరంతర ఉపవాసంలో ఉండటమే. మానసికంగా నువ్వు దేన్ని ముట్టుకోవడం లేదు.
అవును.
ఇప్పుడు ఆహారాన్ని నిరాహారం అంటే ఆహారాన్ని ముట్టుకోవడం లేదు అంతేగా.
అవును.
అట్లా ఆలోచన మనసుతో దేన్ని ముట్టుకోకుండా ఉంటే ఉపవాసం అన్నట్టు basically.
Okay.
Is it possible or not check చేసుకోవడానికి శివరాత్రి వచ్చింది.
యోగులు అది ప్రతిదినం ఉంటారు అలానే.
అఫ్ కోర్స్ అలాగే ఉండాలి అక్కడికి రావడానికి ఇదంతా.
అంటే ఒక్క పూట భోజనం వల్ల కొన్ని ప
ఆ తర్వాత నీ ఇష్టం, నేను ఒక పూట చేయి ఐదు పూట చేయి, I don't mind.
ఆ!
అంటే నా సబ్జెక్ట్ అది కాదు.
ఓకే.
ఆకలి అయితే తిను, ఆకలి ఆగిపోతే తినడం ఆపేయి, మళ్ళీ ఆకలి అయితేనే తిను, టైం చూసుకోకు,
హ్మ్. అంటే పేలికలు ఒర్రుతేనే తినాలి.
అంతే అంతే.
ఆ?
ఇది ఆకలి అయినప్పుడే పేగులు కుయ్యి కుయ్యి అంటాయి, ఆలోచన అట్ట కాదు, ఎప్పుడు కుయ్యి కుయ్యి అంటా ఉంది అది.
అంటే ఇప్పుడు
ఆ సైరన్ వస్తూనే ఉంది అది. చెట్టును చూస్తే చెట్టు భలే ఉంది, ఇది ఏం చెట్టు ఆలోచన వచ్చే, పిట్ట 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 ఆలోచన వచ్చే, ఇంకొకరికి ఆలోచన దాన్ని సంకదిందామని ఆలోచన. ఒక్కొక్కరికి మైండ్ పనిచేస్తూనే ఉంటుంది. చూసినా ఎట్లుంది పిల్ల భలే ఉంది అనేది ఆలోచన వస్తుంది, ఏదో ఆలోచన వస్తూ ఉంటుంది అది.
అవును. అవునవును.
ఏ అట్లా అన్నాకు రా సిస్టర్ అంటారు ఒకటి, నీకైతే నీకు సిస్టర్ కావచ్చు నాకు అంటారు.
అవును. అవును.
ఇంకా అది ఎండు లేదు, ఇంకా మరి దానివల్ల కొట్టుకుంటారు.
అవును.
అసలు ఆ కొట్టుకున్న విషయం ఆ పిల్లకు కూడా తెలియదు.
అవును. <chuckles>
<laughs> సో మైండ్ అనేది ఒక ఆలోచనలు తయారు చేసే ఫ్యాక్టరీ. దానికి ఆధారం రెండు, పూర్వ సమాచారము, రెండోది ఇంద్రియాల ద్వారా ప్రస్తుతం సేకరిస్తున్న సమాచారం.
హ్మ్.
ఈ రెండు కలగలిసినప్పుడు ఇమాజినేషన్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్.
ఒక చెట్టును చూసావు, ఒక పిట్టను చూసావు, బొమ్మ అన్నప్పుడు చెట్టు మీద బొమ్మ పిట్ట కూర్చున్నట్టు వేస్తావు అనమాట.
అవును. హ్మ్.
ఇంకో ఇంకొకటి ఏం చేస్తాడు, ఇంకా వాడికి ఇమాజినేషన్ తీట ఎక్కువైంది, వాడికి యాభై పిట్టలు వేసిండు, వాడు మైండ్లో ఉన్నది ఒకటే పిట్ట, తోకలు మార్చి రంగులు మార్చి పిట్టలు మార్చాడు.
ఇమాజిన్ చేసుకొనేస్తాం. ఆ! అప్పుడు ఎనర్జీ ఎక్కువ ఖర్చయితది.
ఇంకా రాజమౌళి ఏం చేస్తాడు, పిట్ట పెద్దగా అయిపోయి చెట్టును మోసుకుపోతూ ఉంటాడు.
ఆ!
అట్లా అంటే అది అంటే అది అట్లా అంటే ఈ వాస్తవ దృష్టి ఉండదు, ఇమాజినేషన్ అనేది అంతలేంది.
<chuckles> అవునా?
అది ఏదైనా ఇమాజిన్ చేయొచ్చు అసలు.
ఆ! ఆ!
ఇట్లా ఈ భూమిని అంత ఇట్లా లేపి ఇట్లా తీసుకు ఇమాజినేషన్ కదా.
అవును. అవును.
రియాలిటీ ఏంటంటే నువ్వు ఒక యాభై కిలో రాయి లేపలేవు, అది రియాలిటీ.
హ్మ్.
సో జీవితం అర్థం చేసుకోవడం అంటే వాస్తవ దృక్పథాన్ని అలవాటు చేసుకోవడమే తప్ప ఊహించుకోవడమో గొప్ప గొప్ప పనులు చేయడమో అందరి చేత ప్రశంసించబడమో కానే కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చాము పెద్ద పెయింటింగ్ వేయడానికి, పెయింటింగ్ వేయడంలో మనకు ఒక ప్రయోగం చేస్తున్నాం, ఎలా వేయాలి అంతే తప్ప ఎవరో మెచ్చుకుంటారు దీనివల్ల నాకు నెక్స్ట్ కెరీర్ బాగుంటుంది, అదే అబద్ధం.
హ్మ్. అవును. హ్మ్.
కెరీర్ ఏంది అసలు, జీవితం ఏంది, కెరీర్ ఏంది? కెరీర్ ప్రపంచానికి సంబంధించింది. పెయింటింగ్ వేసిన లైఫ్ ఉంది, పెయింటింగ్ అయిపోయిన లైఫ్ ఉంది, జనాలు ఉన్న లైఫ్ ఉంది, జనాలు లేకపోయిన లైఫ్ ఉంది, అప్రిసియేషన్ ఉన్న లైఫ్ ఉంది, లేకపోయిన లైఫ్ ఉంది, సక్సెస్ ఉన్న లైఫ్ ఉంది, సక్సెస్ లైఫ్ లైఫ్ అన్నిటికీ అతీతంగా ఉంటుంది. అందుకని కంక్లూజన్ ఏంది, నిరాహారము శరీరం సంబంధించింది, ఉపవాసం మనసుకు సంబంధించింది. ఇది శివరాత్రి రోజు ఏకాదశి రోజు నువ్వు చేసే ఉపవాసం అంటే is nothing to do with food.
ఫుడ్ కూడా పక్కన పెడుతున్నావా, ఉపవాసము చేస్తున్నావు, నిరాహారము చేస్తున్నావు అని గుర్తుపెట్టుకో. ఉపవాసానికి ఆహారానికి ఏ సంబంధం లేదు. చాలా సంవత్సరాలు అలవాటైంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పగానే మీకు తీటలేయచ్చు, నిజానికి ఏ సంబంధం లేదు. ఉపవాసం అంటే మనసుతో దేన్ని తాకకుండా ఉండటం, నిరాహారం అంటే శరీరంతో దేన్ని తాకకుండా ఉండటం. ఇంతే ఇంతే ఇంతే. ఇంకా
ఇంకా అంటే నిరాకారం అంటే హ్మ్.
నీలాకారంగా నిరాకారం.
అంటే ఏం ఆలోచన లేదు.
నిరాకారంలో అసలు ఆలోచన ఎక్కడిది? ఆకారం,
ఫామ్కు సంబంధించి
ఫార్మ్లెస్నెస్,
హ్మ్.
నిర్వికల్పము, నిరాకారము, నిరంజనము,
హ్మ్. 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 హ్మ్.
నిర్విషయము, నిరాఘాటము. ఇదంతా ఏంది? యాబ్సెన్స్ ఆఫ్ సంథింగ్ అని.
ఓకే.
అంటే ఎప్పుడు ఉన్నది చూస్తున్నావు, ఆ ఉన్నదాని వెనక లేనిది కూడా చూడని చెప్తున్నారు అనమాట.
హ్మ్.
ఇప్పుడు చెట్టును చూస్తున్నావు, చెట్టు వెనక కూడా ఏదో ఉంది, దాన్ని కూడా చూడు.
హ్మ్. ఏముంటది? నీడుంటది.
చెట్టు కిందే ఉంటుంది కంప్లీట్గా.
అంటే కంప్లీట్ చూడడం అన్నట్టు, సెలెక్టెడ్గా కాకుండా పార్ట్గా
ఓన్లీ నీకు ఇప్పుడు సినిమాకి వెళ్తావు కదా,
ఆ!
కాకుండా.
ఆ!
హీరోని చూస్తావు, హీరోయిన్కి ఏముంది ఎప్పుడైనా చూస్తావా?
లేలే.
అట్లా అంటే నీకు అది ఇష్టం కాబట్టి, ఇష్ట ఇష్టం లేకపోతే మొత్తాన్ని చూస్తావు.
హ్మ్.
ఇప్పుడు ఎరుక సంబంధం అదే కదా అల్టిమేట్. మళ్ళీ అక్కడికి
నిజంగా సినిమా మొత్తాన్ని చూసినావు అనుకో, నీకు సినిమా అర్థం కాదు.
హ్మ్. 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 అన్ని క్యారెక్టర్స్ చూస్తే ఏడ అర్థమైతది?
అట్లా not only characters, హీరో మాట్లాడుతుంటే ఆ పక్కన ఫ్లవర్ వాజ్ ఉంది, దాన్ని కూడా చూడు ఒకటేసారి.
హ్మ్.
హీరోని చూడు, దాన్ని చూడు ఏకకాలంలో. అట్లా ఎవరు అప్పుడు ఎవరు హీరో అంటే నువ్వు హీరో, <laughs> you are important.
నువ్వే Centre.
అట్లా అద్దాలు అద్దాలు మంచిన్నారా? ఇది ఎయిటీ రూపీస్. ఈ అద్దాలు పెట్టుకుంటే స్పెషల్ తెలుసా, ఇంకా కళ్ళు మెల్లగా కనబడవు, ఇంకా కళ్ళు చెడిపోతాయి.
హ్మ్.
ఇది మనం వస్తుంటే ఎక్కడ కొన్నాం, ఊరికే కాస్త ఎండ చాలా ఉంది డ్రైవ్ చేద్దామంటే బాగుంది కానీ కాసేపటి కళ్ళు గుంజుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఊరికే సరదా వీడియో వర్క్ అంతే. అట్లా అందుకని అందరూ చక్కగా ఉపవాసం చేయండి జీవితకాలం, నిరాహారం అప్పుడప్పుడు చేయండి. ఇది పర్వదినానికి సంబంధించింది కాదు, జీవితానికి సంబంధించింది. ఉపవాసం చేసిన వాడు అంటే మనసుతో దేన్ని ముట్టుకోకుంటే అదే మో మోక్షమన్నా జీవన్ముక్తి అన్నా. శరీరంతో ముట్టుకో, మనసుతో ముట్టుకోకు. ఇప్పుడు నేను కారు ఇట్లా పట్టుకున్నా, చేయి పెట్టు, మైండ్ పెట్టకు దాని మీద.
హ్మ్. హ్మ్. ఉన్నది ఉన్నట్టు చూడు.
అట్లా మైండ్లెస్నెస్ అనేది అప్పుడప్పుడు అలవాటు చేసుకో.
మనం ప్రతి చోట మైండ్ పెడతాం.
Mind too much mind, mind apply కాదు, రుద్దుతారు అది, దానివల్ల చాలా సమస్యలు వస్తాయి.
అవును. హ్మ్.
ఓకేనా, చిన్న విషయం. సో ఇది ఈరోజు ఇక్కడ ఒక ఒక పెద్ద పెయింటింగ్ వేస్తున్నా. రేపు కేసీఆర్ గారి బర్త్డే. సో నేను అపోలిటికల్, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు.
హ్మ్.
ఎవరు బొమ్మ ఏమంటే వాళ్ళ బొమ్మ వేస్తా, ఆర్ట్ అంతే. కేసీఆర్ని నేను సబ్జెక్ట్గానే చూస్తున్నా, not as a politician. అతను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు వేయించుకుంటున్నారు. నేను డొనేషన్స్ మీద బతకను కాబట్టి, పని చేయడం ద్వారా వచ్చే డబ్బు కాబట్టి పని ఎంచుకున్నాను అట్లా.
అది ప్రస్తుతం ఇంకో రెండు పుస్తకాలు రాస్తున్నా, ఒక వన్ మంత్లో వస్తాయి. నిర్వాణ షట్కం ఒకటి, తర్వాత నా మాటలు విని ఒక వ్యక్తి అమెరికాలో ఉంటున్న నవీన్ అనే అబ్బాయి చక్కటి బుక్ రాశాడు, బియాండ్ the I అని. దాన్ని నేను కొన్ని బొమ్మలు అట్లా వేశాను. తర్వాత మునిరామరెడ్డి గారు ఒక బుక్ రాశారు, అది వస్తుంది, అది ఉంది అని ఒక బుక్ రాశారు.
నీ బయోగ్రఫీ?
ఇంకో బుక్ రాశారు, అది లేదని. అసలు నాకు అర్థమైంది ఏది ఉంది ఏది లేదని.
This is that that అదే సేమ్.
అంటే చాలా బాగా రాశాడు. అది లేదనే పుస్తకం ఆరు వందల పేర్లు రాసిండు.
ఆహా!
అసలు నేనంటే నాకు తాతున్నాడు ఆయన. ప్రింట్ చేద్దామండి, నాకు మీరు చెప్పింది అర్థమైందిగా, నాకు రాయాలనిపించి రాశాను, చదివితే చదువుతారు లేకపోతే లేదు, ప్రింట్ అయితే చేద్దాం అంటున్నాడు ఆయన. అందుకని అది కూడా వస్తుంది. తర్వాత ఆటోబయోగ్రఫీ వస్తుంది, తావు టీచింగ్ వస్తుంది అట్లా. సో ఇక్కడంతా ఒక పెద్ద బొమ్మ, వీలైతే మొత్తం బొమ్మ అయిన తర్వాత కూడా చిన్న వీడియో తీసి ఈవినింగ్ పెడతా ఎప్పటిదప్పుడే. సో అందరికీ శివరాత్రి, సారీ చెప్పులు వదలాలేమో మళ్ళీ ఫీల్ అవుతారు. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఆ తర్వాత మీలో ఉన్న శివుణ్ణి దర్శించుకోండి, జీవితకాలం ఉపవాసం చేయండి, అప్పుడప్పుడు నిరాహారం పాటించండి. ఈరోజు నేను ఆహారం తింటున్నాను, ఎందుకంటే నేను పని చేయాలి ఎండలో.
అవును.
హరి వాటర్ ఫాస్టింగ్ చేస్తున్నాడు. థాట్ ఫాస్టింగ్, థాట్స్తో ఫాస్టింగ్ చేయడమే ఉపవాసం. సరే మరి.